ఈ ప్రభుత్వ నీడలో మన కష్టాలన్నీ తొలగిపోతున్నాయని చెప్పేందుకు ఈ రోజున మీ గ్రామానికి మేము ఇచ్చేయటం జరిగింది. ఒకటి, రాజకీయాల్లో నేను మీ ప్రాంతానికి కొత్త అయినప్పటికీ, మీ ప్రాంతానికి నాకు ఎటువంటి అనుబంధం లేకపోయినప్పటికీ, ఒక్క పిలుపుతో మన నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇచ్చాడన్నటువంటి నమ్మకంతో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నన్ను ఆదరించారు, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించారు. నాకు ఎనలేని మెజార్టీని తెచ్చే దాంట్లో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డాడు. తను పోటీ చేస్తే ఎంత కష్టపడతారో అంతగా ఈ మండల వాసులు కష్టపడ్డారు. ఇక్కడ ఏ ఒక్క వ్యక్తితో నాకు పరిచయం తక్కువైనప్పటికీ కూడా పరిచయమైన నెల రోజులకే నన్ను ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సొంత మనిషిగా నన్ను భావించారు. వాళ్ళ మనసులో ఉండే బాధ, వాళ్ళ మనసుల్లో ఉండే ఆవేదన అన్నీ కూడా నాకు తెలియజేయటం, నా నుంచి హామీలు తీసుకోవటం. నిజంగా ఈ నియోజకవర్గంలో దగదర్తి కార్యకర్తలు ఒక నిరంకుశ పరిపాలనలో చాలా సంవత్సరాలు మగ్గినారు. అందుకే నన్ను రాగానే ప్రతి ఒక్కరూ ఆనంద డోలికల మధ్య నన్ను ఆహ్వానించారు. ఎంత ఆహ్వానించారో అంత ఆనందంగా కష్టపడి ఓట్లేసి గెలిపించారు. మీరిచ్చినటువంటి గెలుపు, నేను మిమ్మల్ని ఇళ్ళకి తిరిగానో లేదో మీ అందరికీ తెలుసు. రెండు నిమిషాలు ఆపవాను ఆపు. నేను చాలా ఇళ్ళకి తిరగల, చాలా ప్రాంతాలు సంచరించలా. నా కుటుంబ సభ్యులు, నా అల్లుడు, నా మేనల్లుడు, నా బంధువులు నా తరపున వచ్చి ఓటు అడిగితే వాళ్ళల్లోనే నన్ను చూసుకున్నారు, చంద్రబాబును చూశారు, నాకు ఓట్లేసి గెలిపించారు. అందుకే మీ అందరికీ కూడా చెబుతున్నా, నాకున్న నియోజకవర్గంలో అత్యధిక ప్రేమ ఉన్నటువంటి మండలం దగదర్తి మండలం అని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మళ్ళా చెబుతున్నా, పది సంవత్సరాల నుంచి కాలనీలు ఇల్లు కట్టుకున్న, కాలనీ లేనటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటే రేపు కాలనీలు శాంక్షన్ అయ్యే వాటి లిస్టుల్లో కట్టుకున్న ఇళ్లలో కూడా చేర్చి మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
ఎందుకంటే మనిషికి కావలసింది నీడ, తర్వాత గుడ్డ, మూడు తిండి, ఈ మూడు ఉండాలి. ఆల్రెడీ మీ ఇంట్లో మీరు తింటున్నారు, మీరు సంపాదించుకుంటున్నారు, అన్ని విధాలా మీరు జీవిస్తున్నారు. నా వంతు ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగా ఇక్కడున్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. ఈ మండలంలో ఎన్ని ఇళ్ళు వస్తే ప్రతి ఇంటికి పదివేల రూపాయలు నా సొంత డబ్బులు కూడా ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక నుంచి ఈ మండలం నాది, ఈ మండలం కావ్య కృష్ణారెడ్డిది. ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు ఎక్కువ, బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ, కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ. ఈ కష్టాల కడల్లో నష్టపోయే ప్రతి కార్యకర్తని కాపాడుకునే బాధ్యత నాది అని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇరవై నాలుగు గంటలు, వారం రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు కావ్య కృష్ణారెడ్డి మీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మీరు రాబల్లా, ఫోన్ చేసినా మీకు స్పందిస్తా, ఈ మండలానికి ఎనలేని సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ మండలం రైతుల పరంగా సోమశిల కాలువ మనకు వరం. సోమశిల కాలువ నుంచి ఈ మండలానికి కొంత ప్రాంతానికి డెల్టాగా వస్తుంది. చంద్రబాబు నాయుడు దయ వల్ల మిగతా మండలంలో ఉండే మిగతా పంచాయతీలు కూడా డెల్టా చేసి తీరుతానని కూడా మాటిస్తూ ఉన్నా మీకు. ఉత్తర కాలువ కింద ఆరు పంచాయతీలు ఆగిపోయింది. డిఎం ఛానల్ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. డిఆర్ ఛానల్ ద్వారా కొన్ని గ్రామాలకు నీళ్లు పోవాల్సిన అవసరం ఉంది. డిఆర్ ఛానల్ పూర్తి చేపిస్తా, డిఎం ఛానల్ ద్వారా ముంగమూరికి నీళ్లు ఇప్పిస్తా. ఉత్తర కాలువ ద్వారా ఈ ఆరు పంచాయతీలు అయితే ఏవైతే ఆగిపోయిన వాళ్ళందరూ కూడా నీళ్లు ఇప్పిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రేపటి రోజున నా పనితనం మీ ఎకరా నీళ్లు అందించేదానికి కాలువ గట్ల మీద తిరిగి మీరు ఇళ్లల్లో పడుకుంటే మీ చాలకు నీళ్లు తెచ్చేదానికి నేను గట్టుల మీద తిరగడానికి సిద్ధంగా ఉంటానని కూడా మీకు తెలియజేస్తున్నా. నేను ఒక రైతు బిడ్డని, రైతుల యొక్క కష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. అన్ని రకాల రైతులను ఆదుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా మీకు సేవకుడుగా ఉంటాడని మటుకు మీకు అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజు ఈ మండలాన్ని సంచరిస్తే దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయే రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో మీరు అందరూ కూడా చూశారు. పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఒకటిలో రోడ్డు వర్కులు బిగినైనా పాలకుల యొక్క నిర్లక్ష్యం, గతంలో పరిపాలించిన నాయకుల యొక్క వైఫల్యం, కమిషన్ల కకృతి పడ్డటువంటి వైనం, మీరు ఓట్లేస్తే గెలిపించినటువంటి నాయకులు మీకు పంగనామాలు పెట్టడం కొరకు, వాళ్ళ జోబులు నింపుకోవడం కొరకు వచ్చిన కాంట్రాక్టర్లు బెదిరించి వర్కులు చేయనీకపోతే ఏ ప్రభుత్వంలో అయితే వర్క్ వచ్చిందో ఆ కాంట్రాక్టర్ని మళ్ళా పిలిచి మీ పార్టీ నాకు అవసరం లేదు, ముందు నా ప్రజలకు రోడ్డు వేయాలని చెప్పి మొన్నటి రోజున మీ ఊరికి వచ్చి శంకుస్థాపన చేశాం. ఇంతటి తాగలేదో టెంకాయ కొడితే సంబరం కాదు. ఈ రోడ్డును అతి తొందరలోనే ఏపిచ్చి మీరు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరిగేటట్టు చేస్తానని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఊసగుంటపాలెం నుంచి ఊసగుంటపాలెం దగ్గర నుంచి లింగాలు లింగాలపాడు వరకు దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల అధ్వానంగా ఉంది. దాన్ని కూడా తొందరలోనే డిపిఆర్లు చేయటం కూడా జరిగింది. తొందరలోనే వర్కులు కూడా చేపించబోతున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ మండలంలో చాలా చెరువులు చాలా అన్యాక్రాంతం అయిపోయినాయి. ముఖ్యంగా మీ చెన్నూరు చెరువు చాలా మంది ఆక్రమణకు గురి చేస్తున్నారు. తప్పకుండా సర్వే చేపించి మీ చెరువులో ఎవరు ఆక్రమించినా ప్రతి ఒక్క ఎకరాన్ని మీ చెరువుకి మీ ప్రజలకు అందించేదానికి కూడా బాధ్యత తీసుకుంటానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మనకి పాడి పంటలు అందించేది ఆ చెరువు, మనకి అన్నం పెట్టేది ఆ చెరువు, తల్లిలాగా చూసుకోవాల్సిన చెరువుని ఎవరు ఆక్రమించినా ఉపేక్షించే ప్రసక్తే లేదు. అవసరమైతే రెండు పంటలు పండేటట్టుగా చెరువులో నీళ్లు ఉంచుకోవాలి. కాబట్టి ఎక్కడ చెరువులు అన్యాక్రాంతం కాకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం. మీరు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఒక గొప్ప నాయకుడిని దేశానికి రాష్ట్రానికి అందించే క్రమంలో మీరు ఈ రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేందుకు మీరందరూ కూడా తీసుకున్న నిర్ణయం ఒక గొప్ప నిర్ణయము, చారిత్రాత్మక నిర్ణయం. ఒక పక్క రౌడీజం, ఒక పక్క దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అభివృద్ధి లేదు, పంట కాలువలు పూడికలు లేవు, చెరువులు మరమ్మతులు లేవు, రోడ్లు మరమ్మతులు లేవు. దేనికి మనం జీవించేది? ప్రభుత్వం అంటే దేనికి? మన ఇంట్లో మనం తిండి తిని మనం కష్టపడి మనం సంపాదించుకున్న డబ్బులతో మనం వండుకొని తినేదానికి ప్రభుత్వంతో మనకు అవసరమా? ప్రభుత్వం అనేది రోడ్లు వేయాలి, మీరు సుఖంగా నడవటానికి రోడ్లు వేయాలి, సుభిక్షంగా పంటలు పండడానికి పంట కాలువలు తవ్వాలి, చెరువులు తెగి పొలాల మీద మేటలు కొట్టకుండా చెరువులు పంటలు నాశనం పోకుండా చెరువుల్ని ఆధునీకరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, నాణ్యమైన కరెంటు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ఎక్కడ డ్రైనేజీలో నీళ్లు ఆగిపోయినా డ్రైనేజీలు క్లీన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ఈత లైట్లు వేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, మంచినీటి సదుపాయం చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, స్కూల్ బిల్డింగ్లు కట్టి పిల్లలు చదువుకోవడానికి మంచి నాణ్యమైన ఉపాధ్యాయులను పెట్టి పని పాఠాలు చెప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. కానీ దుర్మార్గంగా గత ఐదు సంవత్సరాల నిర్లక్ష్యం ఈ రోజు అన్ని రకాలుగా మనం వెనకబడ్డాం.
కానీ ఒక పరిపాలన దక్షుడు, నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఎంత అవసరం కాబట్టి బీజేపీ లాంటి మోడీ చంద్రబాబు దగ్గర చేరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వం ఎంతైనా అవసరం ఉంది అని చెప్పి ఈ రోజున మోడీ మోడీ గారు చంద్రబాబుతో కలిసి జనసేన కలిసి ఈ రోజు ఒక రాక్షసుని సంహరించడం కొరకు, ఒక రాక్షసుని తరిమి కొట్టడం కొరకు ముగ్గురు త్రిమూర్తులుగా విష్ణు, బ్రహ్మ, శివ శివుడుగా అవతారాలు ఎత్తి ఈ రోజు రాక్షసుని తరిమి కొట్టి సుపరిపాలన అందించే రాముడు లాంటి చంద్రబాబుని ఈ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తే నాటి నుంచి నేటి వరకు రేపటితో వంద రోజులు పూర్తి చేసుకుంటున్న తరుణంలో ఎన్నో వంద రకాల కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. మనందరం దేవుడికి నమస్కరించాల్సింది కాదు, చంద్రబాబు నాయుడు వంద సంవత్సరాలు జీవించాలని మనం కోరుకోవాల్సిన అవసరం ఉంది. అడగండి అమ్మైనా అన్నం పెట్టదన్న సామెతను పక్కన పెట్టి అడగకుండానే అన్నం పెట్టే మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒక చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే జూన్ పన్నెండో తేదీ ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తేదీ నాడు చెప్పిన మాట మీద అవ్వ తాతలకు, వికలాంగులైనటువంటి వికలాంగులకు, వితంతువులకు వివిధ రకాలుగా పెన్షన్లు ఇస్తానన్న మాట మీద అందరికీ కూడా ఒకటో తేదీ ఉదయాన్నే ఒక పండుగ వాతావరణం, ప్రతి ఇంటిలో పండుగ వాతావరణం, ప్రతి అవ్వ తాతల పండుగగా అభివర్ణిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క అధికారి నాయకులు వెళ్ళి ఆనందంగా పెన్షన్లు పంచిన వైనాన్ని మీరు చూశారు. మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశాడు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశాడు, పూర్తి డిజేబుల్డ్ ఉంటే పదిహేను వేలు చేస్తున్నాడు. ఎవరైతే భర్తను కోల్పోయిన అక్క చెల్లెళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వితంతువులు పెన్షన్లు ఇచ్చారు. అదేవిధంగా ఏ బిడ్డలైతే చదువుకుని ఖాళీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ రూపకల్పన కోసం స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీములు తీసుకొచ్చి ఈ రోజు మన పిల్లలందరూ కూడా నైపుణ్యం ఉన్నటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందించాలి, వాళ్ళు చేసే ఉద్యోగానికి కావాల్సిన చదువు చదివించాలని ఈ రోజు మొదటి సంతకంగా పెట్టాడు. అన్నా క్యాంటీన్లు పెట్టాడు. ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మనందరూ రైతు బిడ్డలు, రైతు కూలీలు, రైతు వ్యవసాయదారులు. జగన్మోహన్ రెడ్డి మన పొలాలకి హద్దురాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకున్నాడు, మన పొలం పట్టాల మీద పాసుబుక్ల మీద ఆయన ఫోటోలు వేసుకున్నాడు. హద్దురాళ్ళు ఆయనయే, పాసుబుక్కులు ఆయనయే, ఏదో ఒక రోజు ఆ భూమి కూడా నాదే అని అంటాడు. అటువంటి టైటిలింగ్ యాక్ట్ని తెస్తే ప్రజలందరూ తినటానికి రేత్రి నిద్రపోయే తరుణంలో కూడా ఏమైపోతామా, మన జీవితాలు ఏమైపోతామనుకున్న తరుణంలో ఆ టైటిలింగ్ యాక్ట్ని నేను రద్దు చేస్తానని మీకు మాట ఇచ్చిన మాట మీద ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి రోజునే టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రేపటి నుంచి మీకు ఇచ్చేటువంటి ప్రతి పాసుబుక్ మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర తప్ప ఏ ఒక్కరి ఫోటోలు ఉండకుండా జీవో తెచ్చిన మహానుభావుడు ఎవరున్నా ఉన్నారంటే దానికి చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
మనకు ఘోరాతి ఘోరమైనటువంటి సంఘటన. దగదర్తి మండలం వ్యవసాయ పరంగా పంటలు పండిస్తుంటే ఇంకొక పక్క హైవే పక్కన ఇండస్ట్రియల్ వస్తే ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి దామారంలో ఎయిర్పోర్టుకు శ్రీకారం చుట్టి భూమి పూజ చేస్తే తొమ్మిది ఏడు వందల ఎకరాల భూమిని తీసుకుంటే అక్కడ ఎయిర్పోర్ట్ వస్తే, ఎయిర్పోర్ట్ పక్కన ఉద్యోగాలు వస్తే, ఎయిర్పోర్ట్ పక్కన ఇండస్ట్రీస్ వస్తే, ఆ ఇండస్ట్రీస్ లో మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తే మన ప్రాంతం ఒక పక్క వ్యవసాయ రంగంగా, రెండో పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న కలలు కంటున్న తరుణంలో గత ప్రభుత్వం దీన్ని తీసుకుపోయి ప్రకాశం జిల్లా తెట్టులో తీసుకుపోతే, దాంట్లో మట్టెత్తుకపోతే, ఈ రోజున మళ్ళా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే రాను రామనాయుడు మంత్రివర్యుల్ని, బీసీ జనార్దన్ రెడ్డి మంత్రివర్యుల్ని పంపించి ఒక్కసారి ఆ దామారం ఎయిర్పోర్ట్ పరిస్థితులు తిలకించండి అని చెప్తే వాళ్ళందరూ కూడా నా సమక్షంలో వస్తే ఈ రోజున వంద రోజులకే మళ్ళా ఇంకా ఆరు వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా తీసుకొని ఎయిర్పోర్ట్ కట్టాలనే ఆలోచనతో తొంభై ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈ రోజు కలెక్టర్ అకౌంట్కు పంపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే దామారంలో తొందరలోనే మన కళ్ళ ముందే ఎయిర్పోర్ట్ రాబోతుంది, మన బిడ్డల జీవితాలు మారబోతున్నాయని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఒక పక్క ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తూ, ఇంకొక పక్క పారిశ్రామిక అభివృద్ధిని శ్రీకారం చుడుతూ, ఎక్కడైతే పట్టణాల్లో ఉండేటువంటి పేదవాళ్ళు మనందరం పట్టణానికి పోతే ఒక కార్పొరేట్ పెద్ద హోటల్కి పోయి అన్నం తినాలంటే వెయ్యి రూపాయలు ఐదు వందలు ఖర్చు అవుతుంటే ఈ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకి అన్నం పెట్టి పేదవాడు కడుపు నిండా తినాలి, ఆకలితో అలమటించకూడదని ఈ రోజు పట్టణాలలో అన్నా క్యాంటీన్లకు రూపకల్పన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకే నేను కూడా సార్కి మళ్ళా తెలియజేశా, దగదర్తిలో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెట్టండి, బిట్టగుండలో ఒకటి పెట్టండి, అన్న అల్లూరులో కూడా ఒకటి పెట్టండి అని చెప్పి సార్కి ఇంటిమేట్ చేశాం. అన్ని అదృష్టం బాగుంటే తొందరలోనే మన ప్రాంతాల్లో కూడా అన్న క్యాంటీన్లు పెట్టి ఎంఆర్ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి, ఎండి ఆఫీస్కి, ఇతర పనులకి మీరు అందరూ కూడా దగదర్తికి వెళ్ళినప్పుడు అన్నా క్యాంటీన్లో తినే విధంగా కూడా ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, అన్నీ కూడా నెరవేర్చే బాధ్యత నేను తీసుకున్నానని మిమ్మల్ని నిరంతరం కాపలా కాసుకునే దాంట్లో, మీ మీద ఈగ వాలకుండా చూసుకునే దాంట్లో, ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా అండగా ఉండే దాంట్లో, ఒక బిడ్డగా, ఒక కొడుకుగా, ఒక ఒక తమ్ముడుగా మీకు ఎనలేని సేవ చేసే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాడని కూడా మరొక్కసారి మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఈ మంచి ప్రభుత్వాన్ని మనం ఆశీర్వదించాలి. ఈ ప్రభుత్వ నీడలో మనం అందరం బాగుండాలి. మనము, మన పిల్లలు, మన భార్య, మన బిడ్డలు అందరూ కూడా ఆనందంగా, స్వేచ్ఛగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, భయభ్రాంతులకు లోను కాకుండా, మనకు రక్షణ వలయంలో ఉన్న పోలీసుల నీడలో ఎవ్వరు కూడా మన జోలి మీద రావాలంటే భయపడే విధంగా నడిపేటువంటి నాయకుడు మనకున్నాడని నీడలో మనందరం కూడా స్వేచ్ఛగా బతకడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి ఈ మంచి ప్రభుత్వాన్ని మనందరం కూడా ఆశీర్వదించాలని, ఇటువంటి మంచి ప్రభుత్వంలో ఉన్నందుకు మనం గర్వపడాలని, ఈ దేశం మాది, రాష్ట్రం మాది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మావాడని చెప్పుకునే విధంగా తలెత్తుకుని తిరిగే విధంగా మనం బతకాలని ఆఖరిగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మరొక్కసారి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా, ఈ దగదర్తి మండలం నాది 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 అని మటుకు గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you sir.